జై శ్రీరామ్. రామచంద్రాయ రామభద్రాయ రఘునాథాయ వేదసే వేదసే నమో నమో నమః. తా ఏవ సబీజ సమాధి, తా ఏవ సబీజ సమాధి అంటే నలభై ఆరో సూత్రం. ఇది వరకు మనం చెప్పుకున్నన్ని కూడా బీజ ప్రమాణమైనటువంటి ధ్యానాలు. అవి మనకు సంపూర్ణ జ్ఞానాన్ని అంటే సంపూర్ణమైనటువంటి ఆధ్యాత్మిక స్థితిని కొద్ది వరకు తీసుకెళ్తాయి, కానీ పరిపూర్ణత ఇవ్వదు. ఇప్పుడు చెప్పబోయేది అది పరిపూర్ణమైనది. దాన్ని ఇవన్నీ కూడా ఏమంటారంటే అస సంప్రజ్ఞాత సమాధి అంటారు. ఇది వరకు చెప్పుకున్న సమాధులన్నీ ధారణలన్నీ కూడా సంప్రజ్ఞాత సమాధి చెందినవి. ఇప్పుడు అసంప్రజ్ఞాత సమాధి చెప్ చెప్పబోతున్నారు గురువుగారు. అని చెప్తూ ఉంటే తేజస్విని మరలా గురువు గారిని, గురువుగారు కులము కుల ధర్మాలు వీటి గురించి కొద్దిగా చెప్పారు, మరలా కాస్త చెప్తారా అని. అమ్మ, మనం పతంజలి మహర్షి గారి సూత్రాలు చర్చించుకుంటున్నాం. ఈ అవన్నీ కూడా ఈ జ్ఞానబోధనలే, జ్ఞానంలో ఉన్నటువంటి అంశాలే. నీవు చెప్పింది కూడా అంశమే. మనం ముందే చెప్పుకున్నాం త్రేతాయుగం నుంచి కూడా కులాలు అనేవి ఉన్నాయని. కులాలు, కుల ధర్మాలు. కులాలు కులంలో ఎటువంటి ధర్మాలైతే వారు నియమించుకున్నారో అటువంటి ధర్మాల్ని ఆచరించాలి. ఇవన్నీ కులాలకు కూడా సమానమే. కుల ధర్మం తప్పి ప్రవర్తించకూడదు. ఇప్పుడు కులధర్మం ఏంటి నువ్వు అడుగుతున్నావు. కులధర్మం ఏం చెప్తుందంటే, కులము అనే దాంట్లో మనకు గోత్రము, నామము, నక్షత్రము, పితరులు, పితృదేవతలు అంటే మూడు తరాలకు ముందు ఉన్నవారు. అంతకుముందు తరాల వారంతా వారి యొక్క సంతతి వలన అన్ని లోకాలకు చేరుకున్నారు అని. అంటే ఇవంతా కూడా శాస్త్రజ్ఞానం. ఈ జ్ఞానం ఏం చెప్తుంది అంటే, లోకం అర్జునుడు అక్కడి నుంచి ప్రారంభిస్తాడు. నన్ను యుద్ధానికి పురికొల్ప బావా నువ్వు, ముప్పై ఎనిమిదో శ్లోకంలో. ఈ యుద్ధానికి చేయడానికి నాకు చాలా అనుమానాలు అడ్డొస్తున్నాయి. నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవ. ఏమంటాడు ఆయన? నకాంక్షే విజయం కృష్ణ, నాకు విజయం మీద ఆశ లేదు, నా లేదు, కోరిక లేదు, కాంక్ష లేదు, దేని మీద విజయం నాకు అవసరం లేదు ఆ విజయం. ఎందుకంటున్నాడు చూడండి. నచరాజ్యం సుఖానిచ, అటువంటి రాజ్యాన్ని సుఖాన్ని పొందలేను. నేను ఇంతమంది రక్తపాతం చంపేసి బంధువులు వాళ్ళని వీళ్ళని కావలసిన వాళ్ళందరినీ చంపేసేసి ఈ పాపను ఎత్తిన కట్టుకొని నేను ఎలా సుఖంగా బ్రతకగలను?
కిం నో రాజ్యేన గోవింద కిం భోగ జీవితేనవ, ఎలా రాజ్యాన్ని నేను ఏలగలను, ఎలా భోగభాగ్యాలు అనుభవించగలను అనుకుంటున్నావు బావా అంటాడు. అంటూ చెప్తాడు. నీకు వచ్చిన సందేహం చెప్పు అని కృష్ణుడు అన్నప్పుడు చూస్తాడు. నీ సందేహాలు ఏమో ఒకసారి చెప్పాను ఆయన అంటే మీ అర్జున విషాద యోగం. ఎందుకు ఇది విషాద యోగం అన్నారంటే ఆయన దుఃఖపడుతున్నాడు, విషాదం అనే దుఃఖం అనేది విషాదమే. మనకు జరిగే అనేక సంఘటనలు దుఃఖం ఏదైతే కలుగుతుందో అది విషాదంగానే భావిస్తారు అందరూ. ఈ దుఃఖాన్ని పడుతున్నావు, ఏంటి నీ బాధ అన్నట్టుగా చూస్తాడు, చెప్తాడు. అప్పుడు యుద్ధం వల్ల ఏమవుతుంది, చాలామంది చనిపోయిన రాజ్యాలకు వెళ్ళిపోయి వాళ్ళ స్త్రీలను పట్టుకొని చేర్చి వాళ్ళను బానిసలుగా చేసుకుంటారు. ఇంకా ఏమేమో రకాలుగా వాళ్ళని బాధిస్తూ అనుభవిస్తూ ఉంటారు. అప్పుడు కులధర్మం నశిస్తుంది. కులధర్మం ఎలా నశిస్తుంది అంటే వర్ణ సంకరణం ఏర్పడుతుంది అంటారు. వర్ణ సంకరణము, వర్ణ సంకరణం అంటే ఏమి? ఒక కులం నుంచి ఇంకో కులానికి మారిపోయేదాన్ని వర్ణ సంకరణము అంటారు. రెండు వేరు వేరు కులాలు ఉంటాయి. ఈ రెండు వేరు వేరు కులాల్లో ఒక కులం ఒకే కులం చెందిన వారు కాకుండా వేరు వేరు కులాల వాళ్ళు వివాహం చేసుకుంటారు. చేసుకున్నప్పుడు వారికి పిల్లలు పుడతారు. వాళ్ళు ఏ కులానికి చెందిన వారు, ఎవరంటే ఏం కులం అని చెప్తారు. సహజంగా తండ్రి బీజప్రదాత కాబట్టి తండ్రి కులమే చెప్పాలి. లేదు భార్యకు సంబంధించినట్టు ఆ స్త్రీకి సంబంధించినటువంటి వాళ్ళకి ధన సంపద ఏదో ఇంకా అనేక సంపదలు ఎక్కువ ఉండి నీవు ఆ కులానికి చెందిన వాడు కావు, ఈ కులమే చెప్పు అంటారు. అలా చెప్పినప్పుడు ఏమవుతుంది అంటాడు. చెప్పడం వల్ల ఏమవుతుందంటే మూడు తరాల పితృదేవతలకు వారికి పిండ ప్రదానం చేయలేని అనర్హత వస్తుంది. వివాహాలు, మతాంతర వివాహాలు ఇలాంటివి ఏం కాదులే అని చేసేసుకుంటారు. అనేక మంది జరుగుతూ ఉంటాయి, అందరికీ చాలామంది జరుగుతాయి. కులము అనేది ఆ కులానికి సంబంధించిన తరాల వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ తరాలు జరుగుతూ వస్తూనే ఉంటాయి. వాళ్ళు సద్గతులు పొందాలి అంటే సద్గతులు అంటే గతి అంటే అవుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి అలాంటి ఆత్మ బాగా సద్గతులు పొందాలి అంటే ఈ ముందున్నటువంటి జీవించి ఉన్నవారు వారికి తిలోదకాలు ఇవ్వాలి, వారికి తర్పణలు ఇవ్వాలి. ఇవన్నిటినీ ఎవరో ఏ కులానికి చెప్పి ఇచ్చిన వాళ్ళ వర్ణ సంకటం ఏమైపోయింది, వాళ్ళకి అవి ఎక్కదు, వాళ్ళు నరకంలోనే పడి జీవిస్తారు.